Bigg Boss season eight లో స్ట్రాంగ్ కంటెస్టెంట్ గా నిఖిల్ అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. ఇక ఇందులో భాగంగా నిఖిల్ వాళ్ళ ఫ్యామిలీని మిస్ అవుతున్నానని హౌస్ లో ఉన్న చాలా సందర్భాల్లో హౌస్ మేట్స్ కి చెప్పారు. ఇక అంతేకాదు, వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి వచ్చిన షర్ట్ను కూడా తను అభయ్ రూపంలో సాక్రిఫైస్ చేశాడు. ఇక ఈ రోజు నిఖిల్ కోసం వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఫుడ్ని, అలాగే వాళ్ళ అమ్మగారి దగ్గర నుంచి ఒక లెటరు వచ్చింది. అయితే తల్లి దగ్గర నుంచి ఎవరికైనా ఒక లెటర్ కానీ ఏదైనా మనకు నచ్చింది వస్తే ఆనందం నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో ఆనందాన్ని ఫీల్ అవుతున్నాడు నిఖిల్. ఇక నిఖిల్ కోసం బిగ్ బాస్ మంచిగా సర్ప్రైజ్ ప్లాన్ చేసి వాళ్ళ అమ్మగారు పంపించిన మెసేజ్ హౌస్ లో ఉన్న హౌస్ మేట్స్ అందరూ చూసేలాగా బోర్డు మీద వేశారు. ఇక నిఖిల్ వాళ్ళ అమ్మగారి దగ్గర నుంచి ఏమొచ్చింది లెటరు, అందులో ఏముందనుకుంటున్నారు? ఇక నిఖిల్ ముద్దు పేరేంటో తెలుసా? కండ అంట. హాయ్ నిఖిల్, ఎలా ఉన్నావు? ఆల్రెడీ నువ్వు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిపోయావు నాన్న. అంతేకాదు నీ గోల్ని రీచ్ అవ్వడానికి అతి సమీపంలో ఉన్నావు. ఎప్పుడూ కూడా నువ్వు ఎక్కువ ఎమోషనల్ అవ్వద్దు. అంతేకాదు నీ తోటి కంటెస్టెంట్స్ కూడా నీతో రేస్లో ఉన్నారు. నువ్వు ఆడే విధానం చాలా బాగుంది. మేమందరం నిన్ను ప్రేమిస్తున్నాము నీ ఆటను చూసి. అంతేకాదు నువ్వు కప్పును తీసుకొని వస్తావని నేను వెయిట్ చేస్తున్నాను కన్నా, లవ్ you కండా అంటూ వాళ్ళ అమ్మగారైతే రాశారు. ఇక ఇందులో ఈ లెటర్ని చూసి నిఖిల్ చాలా ఎమోషనల్ అయిపోయి హౌస్ మేట్స్కి ఏం చెప్తున్నాడంటే, ఎలాగైనా ఈ సీజన్ విన్నర్ నేను అవ్వాలి, కప్పు తీసుకొని అమ్మకి ఇవ్వాలి అంటూ ఒక్కసారిగా పృథ్వీని పట్టుకొని ఎమోషనల్ అయిపోయాడు. నిజంగా ఒక తల్లి దగ్గర నుంచి మనకి ఏ వస్తువు వచ్చినా ఆనందం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అది కూడా నిఖిల్ దాదాపు నెల రోజును వాళ్ళ అమ్మగారిని ఎప్పుడూ మిస్ అవ్వలేదంట. మరి మొత్తంగా ఈ సీజన్ విన్నర్ నిఖిల్ అవుతాడని వాళ్ళ అమ్మగారికి కూడా తెలుసు. అంతేకాదు ఆడియన్స్ కూడా ఫిక్స్ అయిపోయారు. మరి మీరేమంటారు వాళ్ళ అమ్మగారు రాసిన లెటర్ పై, నిఖిల్ రియాక్షన్ పై అనేది కామెంట్ చేసి తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.